నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో సిపిఎం పార్టీ కార్యాలయంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో దళిత విద్యార్థి జేమ్స్ పై దాడి చేసిన వారిని శిక్షించాలి. తిరుపతి జిల్ తిరుపతి శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్న జేమ్స్ ను చంపేందుకు ప్రయత్నించిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసికఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ నాయకుడు ఎస్ కె రియాజ్ డిమాండ్ చేశారు. ఈ మధ్య కాలంలో దేశంలో దళితులకు రక్షణ లేకుండా పోయిందని, తరచూ దళితులపై దాడులు జరుగుతున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. కార్యక్రమంలో కేవీపీఎస్ తిరుపతి జిల్లా కార్యదర్శి డమాయి ప్రభాకర్, విసికే కన్వీనర్ మల్చి సంగయ్య, కేవీపీఎస్ ఉపాధ్యక్షులు చంద్రబాబు, జయభీం, అంకయ్య, శ్యాముల్ మరియు శ్యాములు, బాల గురువయ్య, రాము తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని బీజేపీ ప్రభుత్వమే ప్రోత్సహిస్తుందేమో అని ఒక రకంగా మాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ ఉత్తరప్రదేశ్, బీహారు ఈ ప్రాంతాలు అయితే మరీ తీవ్రంగా ఉన్నాయి. ఆడపిల్లలు ఈదుల్లో నడిచిపోయేటటువంటి పరిస్థితి కూడా లేదు. అంత దారుణంగా ఈరోజు భారతదేశంలో దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలోకి వచ్చేటప్పుడు గతంలో కూడా అనేక మార్లు దళితుల మీద దాడులు జరిగాయి. ఇప్పుడు రెండు రోజుల క్రితం తిరుపతి శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కళా ఇంజనీరింగ్ కళాశాలలో మూడవ మూడవ సంవత్సరం చదువుతున్నటువంటి జేమ్స్ని కారులో ఎక్కించుకొని వెళ్ళి ఆ కారులోనే అతన్ని విపరీతంగా అతనిపై దాడి చేశారు. ఒక రకంగా అతన్ని చంపేదాన్ని కూడా ప్రయత్నం చేశారనిపిస్తుంది అతని దెబ్బలు ఆ వాటం చూస్తూ ఉంటే. అదేవిధంగా మూత్రం కూడా తాగించేటువంటి తాగించారని చెప్పని అనేసి తెలుస్తూ ఉంది. అంటే వీళ్ళ ఈ పాలక వర్గాలకి లేదా అగ్రవర్ణాల వాళ్ళు ఈ దళితుల్ని ఏ విధంగా ద్వేషిస్తున్నారు, వాళ్ళని వాళ్ళ మీద ఏ రకంగా కక్ష కట్టున్న కట్టున్నారనే విషయం ఈ సంఘటన పూర్తిగా స్పష్టం చేస్తూ ఉంది. అయితే ఇటువంటి వారి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా ఈరోజు మీనమేషాలు లెక్కపెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ మీనమేషాలు లెక్కపెట్టడం మానేసి దళితులపై జరుగుతున్నటువంటి దాడుల్ని వెంటనే అరికట్టాలి. అదేవిధంగా తిరుపతిలో జేమ్స్పై దాడి చేసినటువంటి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. లేని పక్షంలో ఇక్కడ సూళ్లూరుపేట ప్రాంతంలో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిగతా సోదర దళిత సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పని అనేసి ఈ సద ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
జేమ్స్ పై జరిగిన దాడిని తీవ్రంగా కేవీపీఎస్ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు కళాశాలలో ఇలాంటి కుల వ్యవస్థను ఎందుకు పెంచి పోషిస్తున్నారో ఈ యాజమాన్యాలు అర్థం కాని పరిస్థితి. ఇలా ఈ ఈ విధంగా పెంచి పోషించే కళాశాలకి గుర్తింపును రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆ విధంగా దాడులకు పాల్పడకుండా భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా తగిన తగిన చర్యలు తీసుకోవాలనేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ జేమ్స్ మీద విచక్షణ రహితంగా అందు దాడి జరిగింది. అందులో అతనికి మూత్రం కూడా తాగించి ఈ ఈ విధంగా అంత ఘోరంగా ప్రవర్తించడం అనేది అసలు మానవ జ జన్మ మీద విరక్తి నూకే విధంగా వాళ్ళు ఈ విధంగా పాల్పడినారు. ఇలాంటివైన ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇటీవల కాల కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో, ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి ఉత్పత్తులు ఏ విధమైన ఉత్పత్తి సరుకులు అమ్మ అమ్మకుండా వాళ్ళతో ఉత్పత్తి సంబంధాలు తెచ్చుకొని వాళ్ళకి ఉపాధిని కూడా కోల్పోయే విధంగా అన్ని విధాలుగా వాళ్ళని నిర్బంధించి మానవ జన్మ మీదే వాళ్ళకి విరక్తి నొక్కే విధంగా వాళ్ళని హింసించి ఈ విధంగా అంత జరుగుతున్నా కూడా ఆ దళితులను ఆ విధంగా అణచవేస్తున్నా కూడా ఆ పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తొంగి కూడా చూడని ఘటన చాలా బాధాకరం. ఇలాంటి ఘటన జరిగినప్పుడు కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర మాలాద్రి గారు ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాయడం జరిగింది. దీని మీద పూర్తిస్థాయి విచారణ జరగాలని కూడా మేము గట్టిగా డిమాండ్ చేశాము. అయితే ఈ దళితుల మీద అయితేమి ఇంకెవరి మీద ఏ దాడి జరిగినా కూడా సమస్య ఎక్కడున్నా కూడా దాన్ని పరిష్కరించే దిశగా కేవీపీఎస్ ఎప్పుడు కూడా ముందుంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఘటన మీద ఎస్సీఎస్టీఅట్రాసిటీకేసు కూడా నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క నేరంలో పాలు పాలు పంచుకున్న అసలైన నేరస్తుల్ని అందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా భవిష్యత్తులో యూనివర్సిటీలో ఇలాంటివి ఇలాంటివి మరో మారు జరగకుండా పునరావృతం కాకుండా ఈ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా దృష్టిని కేంద్రీకరించి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు సి జడ్జి ద్వారా ఒక సిట్టింగ్ కమిటీ ఏర్పాటు చేసి విద్యార్థులకు దా ముఖ్యంగా దళితులకి ఒక రక్షణ చట్టాలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వం అయినప్పటికీ మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటే విభిన్న సంఘ విభిన్న జాతులు మతాలు నివసించేటువంటి దేశంగా మన దేశాన్ని చెప్పుకుంటారు. అందులో భాగంగానే మన రాజ్యాంగంలో గతంలో బహుజనులు అనిపించినటువంటి అస్పృశ్యతను దృష్టిలో పెట్టుకొని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మన భారత రాజ్యాంగ నిర్మాత గారు ఎన్నో చట్టాలను తీసుకొచ్చారు. ఆ చట్టాలన్నింటిని కూడా తుంగలో దొక్కేసి దళితుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు జరుగుతున్నాయంటే మనం రాజ్యాంగానికి బద్దులమై నడుచుకోవట్లేదు అనేసి ముఖ్యంగా దాని అర్థము. ముఖ్యంగా ఏంటంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు ఈ విధంగా దాడులు చేసే వాళ్ళందరినీ కూడాను క్రమశిక్షణ రహితంగా క్రమశిక్షణ పరంగా వాళ్ళని ఎప్పుడైతే మనం ఖండించ ఖండించలేకపోవడం జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా దళితుల దళితుల మీద ఇలాంటి అభిప్రాయాలు కలిగి వాళ్ళని చిన్నచూపు చూడడము, వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ చట్టం కూడా మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేటువంటి ఆలోచన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని మన భారత రాజ్యాంగంలో దళితులకి ప్రత్యేకమైన హక్కులు చట్టాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి ప్రభుత్వం కూడా భారత రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని దళితులకి ఇచ్చినటువంటి హక్కుల్ని కాలరాయకుండా చట్టబద్ధంగా ఇలాంటి సమస్యలు జరిగితే ఇట్లాంటి వాళ్ళ మీద చట్టబద్ధంగా యాక్షన్ తీసుకుంటే మరొకరు కూడా ప్రభుత్వం కూడా భారత రాజ్యాంగం దృష్టిలో పెట్టుకొని దళితులకి ఇచ్చినటువంటి హక్కుల్ని కాలరాయకుండా చట్టబద్ధంగా ఇలాంటి సమస్యలు జరిగితే ఇట్లాంటి వాళ్ళ మీద చట్టబద్ధంగా యాక్షన్ తీసుకుంటే మరొకరు కూడా భయం వేస్తుంది, వాళ్ళు ఇంకొకరు కూడా ఇట్లా చేయడానికి కూడా వెనకాడతారు. కాబట్టి ఈ జేమ్స్ విషయంలో జరిగినటువంటి విషయాన్ని కూడా పూర్తిగా ఆలోచన ఆలోచన పరంగా ఏం జరిగిందో దీని మీద ఒక ఇంట్రాగేషన్ చేసి దీనికి ఒక ఒక కమిటీని వేసి దీ ఎవరైతే దీనికి కారకులో వాళ్ళందరి మీద చట్టబద్ధంగా యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేము కేవీపీఎస్ తరఫున ఆ కులవివక్షత రహిత కులవివక్షత పోరాట సమితి తరఫున మేము పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాము. ముఖ్యంగా సంబంధిత అధికారులు మేము కోరుకుంటున్నాము. కాబట్టి అతనికి అతని కుటుంబాన్ని న్యాయం చేస్తారని చెప్పేసి మా కేవీపీఎస్ తరఫున కోరుకుంటున్నాం.
తిరుపతిలో జేమ్స్ మీద జరిగినటువంటి దాడి, జేమ్స్ని మలమూత్రాలు పోసి మలమూత్రాలు తాగిచ్చి అతన్ని చాలా ఇబ్బందికరంగా చేశారు. కానీ అతను వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. మలమూత్రాలు తాగించడం అంటే చాలా తప్పు. అది వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు తీసుకొని ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేయాలి. కానీ జేమ్స్ కుటుంబానికి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి కాంపన్సేషన్ మొత్తం ఎస్సీ ఎస్టీ కేసులు బుక్ అయితే కొన్ని కాంపన్సేషన్లు అయి ఉన్నాయి, అవన్నీ వాళ్ళ కుటుంబానికి వేయాలి, వాళ్ళకి కుటుంబానికి రక్షణ ఇవ్వాలి, చేయాలి. బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు బీజేపీ ప్రభుత్వం పాలనలోకి వచ్చినప్పటి నుంచి ఎక్కువగా దళితుల మీద, ముస్లింల మీద, క్రైస్తవుల మీద, మైనార్టీల మీద ఎక్కువగా దాడులు చేస్తున్నారు. మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం. ఇక్కడే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ పాలిత ప్రాంతంలో మొత్తంలో కూడా సరే ఎక్కువ దళితుల మీద దాడులు చేస్తారు. వీటిని మేము చాలా ఖండిస్తూ ఈరోజు వీసీకే పార్టీ ద్వారా ఖండిస్తున్నాం.
నా పేరు శామ్యూల్ అండి, జన విజ్ఞాన వేదిక వైస్ ప్రెసిడెంట్ని. మన జేమ్స్ మీద జరిగిన దాడి చాలా అమాసు అమానుషమైనది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని రాజ్యాంగబద్ధంగా చూసుకుంటే మనకి డెబ్బై ఐదేళ్ళు స్వతంత్ర వచ్చి ఇప్పటికీ కుల వివక్ష కొనసాగుతుందంటే మనం ఎక్కడున్నాం, ఎక్కడికి పోతున్నాం, ఎక్కడ బతకాలా? ఈ మాల, మాదిగ, దళిత ఈ వర్గాలన్నీ ఎక్క ఎట్ట బతకాలా? ఈ విధంగా హింసిస్తూ చదువుకునేదానికి లేదు, సంఘంలో బతికేదానికి లేదు. మమ్మల్ని ఈ విధంగా చేయటం అమానుషం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.